నమస్కారం. టెక్ స్టార్టప్ల ప్రపంచం ఎప్పుడూ ఉత్కంఠభరితంగా ఉంటుంది కదా. ఈరోజు మనం అందులో ఒక అత్యంత కీలకమైన దశ గురించి, తరచుగా కొంచెం తప్పుగా అర్థం చేసుకునే ఒక విషయం గురించి లోతుగా పరిశీలిద్దాం. అదే పాయింట్ ఆఫ్ నో రిటర్న్. అంటే ఇక వెనక్కి తిరగలేని ఒక స్థితి అన్నమాట. దీనిపై కొంచెం స్పష్టత కోసం the venture point of no return అనే విశ్లేషణ నుండి కొన్ని ముఖ్యమైన ఆలోచనలు తీసుకున్నాం. మన లక్ష్యం ఏంటంటే, అసలు ఈ వెనక్కి తిరగలేని స్థితి అంటే ఏమిటి, ఎందుకిది ఇంత ముఖ్యం, మరి ఇందులో ఉండే సవాళ్లేంటి, పాఠాలేమిటి, ఇవన్నీ కొంచెం విడమరి చూద్దాం. వినడానికి ఇదేదో వైఫల్యానికి సంబంధించిన దశలా అనిపిస్తుంది, కానీ అది కాదు. ఇది ఒక నిర్ణయాత్మకమైన మలుపు. అంటే ఇక వెనక్కి చూసేది లేదు, ముందుకే వెళ్ళాలి అనే ఒక బలమైన నిబద్ధత అది ఏర్పడే క్షణం. ఇందులో చూడండి, భారీగా పెట్టుబడి, ఎంతో సమయం, కంపెనీ ప్రతిష్ట, అక్కడ పనిచేస్తున్న వారి భవిష్యత్తు అన్నీ ముడిపడి ఉంటాయి. సరే, మరి దీన్ని కొంచెం విడదీసి చూద్దాము.
ఖచ్చితంగా. ఇది మీరు చెప్పినట్టు కేవలం లెక్కలు, డాలర్లకు సంబంధించిన విషయం కాదు, అస్సలు కాదు. ఇది వ్యవస్థాపకుల, వాళ్ల బృందాల మానసిక స్థితిలో, సంస్థ నిర్మాణంలో వచ్చే ఒక ప్రాథమిక మార్పుకు సంకేతం. ఈ దశను అర్థం చేసుకోవడం, దాన్ని దాటగలగడం, అది ఒక స్టార్టప్ దీర్ఘకాలిక మనుగడకు అత్యవసరం అని చెప్పొచ్చు. వెనక్కి దారులు మూసుకుపోయినప్పుడు ఉన్న ఒకే ఒక దారి ముందుకే కదా.
అవును. సరే, ఆరంభం నుంచే మొదలు పెడదాం. కొత్త టెక్నాలజీ లేదా ఒక స్టార్టప్, దాని ప్రారంభ దశలను ఊహించుకుంటే అది ఏదో అంత సర్దేసినా చక్కగా ఉన్న ప్రపంచం కాదు కదా. అది చాలా సృజనాత్మకత, ప్రయోగాలు, అనిశ్చితితో నిండిన ఒక రకమైన అస్తవ్యస్తమైన ప్రదేశం. మొదటి ఉత్పత్తి అంటే మినిమం వయబుల్ ప్రోడక్ట్, MVP అంటాం. అది పేరుకు తగ్గట్టే కేవలం మినిమం, అంటే ఇంకా పూర్తి కాని ఆలోచనలు, కొన్నిసార్లు ఏదో టేప్తో అతికించినట్టుండే ఫీచర్లు, ఒక రకమైన గందరగోళం.
నిజానికి ఆ అస్తవ్యస్తతను చూసి భయపడాల్సిన పని లేదు. అది సహజం, అవసరం కూడా. ఎందుకంటే మనం తెలియని నీళ్లలోకి దిగుతున్నాం, కొత్త సరిహద్దులను విస్తరిస్తున్నాం. అలాంటప్పుడు తప్పులు జరగడం, ఊహించని ఆటంకాలు రావడం, ప్లాన్లు తలకిందులవ్వడం ఇవన్నీ మామూలే. ఇది కంపెనీ బలహీనత కాదు, ఎదుగుదలలో భాగం.
దీన్నే గ్రోత్ పెయిన్స్ అనొచ్చు, అంటే ఎదుగుతున్నప్పుడు వచ్చే నొప్పులు లాంటివి.
అవును, కరెక్ట్.
ఈ ప్రారంభ దశల్లో వచ్చే కొన్ని సాధారణ సమస్యలను మన మూలాధారాలు కూడా చెబుతున్నాయి. చాలామందికి ఇవి అనుభవమే అయ్యుండొచ్చు కూడా. ఉదాహరణకు ఆ ఫేమస్ నా మెషీన్లో పనిచేస్తుంది సిండ్రోమ్. డెవలపర్ కంప్యూటర్లో అంతా పర్ఫెక్ట్గా పనిచేసిన కోడ్ బయట ప్రపంచంలోకి, అంటే అసలు యూజర్ల దగ్గరకు వెళ్ళేసరికి పనిచేయకపోవడం.
ఇది చాలా సాధారణం. ఎందుకంటే డెవలప్మెంట్ వాతావరణం వేరు, వాస్తవ ప్రపంచం వేరు. ల్యాబ్లో ఉండే పరిస్థితులు, బయట క్షేత్రస్థాయిలో ఉండే అనూహ్యమైన పరిస్థితులు చాలా తేడా ఉంటుంది కదా. దీన్ని అధిగమించడానికి చాలా కఠినమైన టెస్టింగ్, సిమ్యులేషన్స్ ఇవన్నీ అవసరం.
ఇంకొక పెద్ద తలనొప్పి స్కేలబిలిటీ. మీ యాప్ 100 మందికి భలే పనిచేస్తుంది, అంతా బావుంది. కానీ మార్కెటింగ్ సక్సెస్ అయి ఒక్కసారిగా 10,000 మంది వాడటం మొదలుపెడితే అప్పుడు సిస్టమ్ కుప్పకూలిపోతుంది. అప్పుడు హడావిడిగా ఒత్తిడిలో మొత్తం సిస్టమ్ను మార్చడమో మళ్లీ కట్టడమో చేయాలి. ఇది కేవలం టెక్నికల్ సమస్య కాదు, స్ట్రాటజిక్ సమస్య కూడా. వ్యాపారం పెరుగుతుందని ఊహించి దానికి తగ్గట్టుగా టెక్నాలజీని ముందు నుంచే ప్లాన్ చేసుకోపోతే ఈ సమస్యలు తప్పవు. చిన్న స్కేల్లో పనిచేసేదాన్ని నాణ్యత తగ్గకుండా వేగంగా పెద్ద స్కేల్కు తీసుకెళ్లటం అదొక పెద్ద ఇంజనీరింగ్ సవాల్. ఇక్కడే చాలా స్టార్టప్లు ఇబ్బంది పడతాయి.
అలాగే ప్రాజెక్టు పెరుగుతున్న కొద్దీ, అంటే కోడ్ బేస్ పెద్దదయ్యే కొద్దీ కొత్త భద్రతా లోపాలు బయటపడటం. ఎక్కువ కోడ్ అంటే హ్యాకర్లకు దాడి చేయడానికి ఎక్కువ అవకాశమిచ్చినట్టే కదా.
అవును, అటాక్ సర్ఫేస్ పెరుగుతుంది.
ఇక మన కొత్త సాఫ్ట్వేర్ కస్టమర్లు అప్పటికే వాడుతున్న పాత సిస్టంలతో సరిగ్గా కలవకపోవడం, అంటే ఇంటిగ్రేషన్ సమస్యలు, ఇది మరో నిరంతర పోరాటం లాంటిది. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే ఇవన్నీ వేర్వేరు సమస్యలు కాదు, ఒకదానికొకటి సంబంధం ఉన్నవే. ఇవన్నీ ఒక ఎదుగుతున్న టెక్ కంపెనీకి ఎదురయ్యే విభిన్న రూపాలు. ఈ దశ ఎంత ఒత్తిడితో కూడుకున్నదో చెప్పడానికి మూలంలో ఒక మంచి పోలిక ఉంది. ఆకాశంలోనే విమానం నిర్మించడం లాంటిది అన్నారు. అంటే విమానం గాల్లో ఎగురుతుండగానే దాన్ని రిపేర్ చేయాలి, ఇంజిన్ని మార్చాలి, అవసరమైతే కొత్త రెక్కలు పెట్టాలి. ఊహించుకోండి. ఈ సమయంలో బృందం యొక్క technical skills, problem solving capacity, ఒత్తిడిని తట్టుకునే శక్తి, ముఖ్యంగా వాళ్ల లీడర్షిప్ మీద నమ్మకం, ఇవన్నీ తీవ్రంగా పరీక్షించబడతాయి.
నిజమే. అది సరిపోనట్టు ఈ దశలో ఒకేసారి రెండు యుద్ధాలు చేయాలి. ఒకటి, అంతర్గత యుద్ధం. ఆ టెక్నికల్ బగ్స్ని సరిదిద్దటం, సిస్టమ్ పర్ఫార్మెన్స్ని ఆప్టిమైజ్ చేయడం, టెక్నాలజీని స్టేబుల్గా మార్చడం. అంటే మన ఇంటిని మనమే చక్కదిద్దుకోవడం లాంటిది.
అవును, ఇంజిన్ను ట్యూన్ చేయడం, లీకులను అరికట్టడం, ఫౌండేషన్ను బలంగా మార్చడం, ఇది బయటకి కనిపించదు, కాని చాలా ముఖ్యం.
వారి నమ్మకాన్ని గెలుచుకోవాలి, ఫండింగ్ సంపాదించాలి, మార్కెట్లో ఉన్న పోటీదారులను ఎదుర్కోవాలి. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకోవాలి. లోపల రిపేర్లు చేస్తూనే బయట రేసులో పరిగెట్టాలి.
దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఈ రెండింటి మధ్య ఉన్న టెన్షన్ విపరీతంగా ఉంటుంది. ఉదాహరణకు మీరు మార్కెటింగ్లో బాగా చేస్తున్నారు, కానీ టెక్నాలజీ సరిగా లేదు. అకస్మాత్తుగా ఒక పెద్ద సిస్టమ్ క్రాష్ అయిందనుకోండి, మీరు కష్టపడి సంపాదించుకున్న కస్టమర్ల నమ్మకం మొత్తం పోతుంది. దాన్ని మళ్లీ సంపాదించడం చాలా అంటే చాలా కష్టం.
దీనికి రివర్స్ కూడా జరగొచ్చు కదా.
టెక్నాలజీ బాగుంది, కానీ మార్కెట్ అంచనాలు తప్పాయి, అనుకున్నంతమంది రాలేదు.
అప్పుడు పెట్టుబడిదారులు నిరాశపడతారు, టీంలో డీమోరలైజేషన్ వస్తుంది, మార్కెట్లో మీ ఉనికికే ప్రమాదం. అందుకే ఇది product, market strategy, technical capability ఈ మూడింటి మధ్య నిరంతరం సాగే ఒక గందరగోళమైన కాని అవసరమైన నృత్యం లాంటిది. ఏ ఒక్క దాంట్లో అడుగు తప్పినా మొత్తం దెబ్బతింటుంది. సమయస్ఫూర్తి, అడాప్టబిలిటీ ఇక్కడ చాలా చాలా ముఖ్యం.
సరే, ఈ సవాళ్లన్నిటినీ ఎదుర్కొంటూ, ఒత్తిడిని తట్టుకుంటూ ఒకానొక దశకు చేరుకున్నప్పుడు ఇక వెనక్కి వెళ్లే మార్గాలు దాదాపు మూసుకుపోతాయి. అదే పాయింట్ ఆఫ్ నో రిటర్న్. మూలం చెప్పినట్టు ఇది క్యాలెండర్లో గుర్తించే ఒక తేదీ కాదు, లేదా ఒకే ఒక సంఘటన కాదు. ఇది అనేక అంశాలు కలిసి ఒక కీలక స్థాయికి చేరుకున్నప్పుడు ఏర్పడే పరిస్థితి.
అవును, దీన్ని ఒక గీత, ఒక థ్రెషోల్డ్ లాగా అనుకోవచ్చు. ఆ గీత దాటిన తర్వాత ఆట నియమాలు మారిపోతాయి. ఆలోచన విధానం మారాలి, తప్పదు.
ఆ గీతను దాటామని ఎలా తెలుస్తుంది? కొన్ని సూచికలున్నాయి కదా. మూలం కొన్ని కీలకమైనవి చెబుతోంది. ఒకటి, భారీ పెట్టుబడి. మీరుగాని మీ ఇన్వెస్టర్లుగాని ఇప్పటికే గణనీయమైన మొత్తంలో డబ్బు, సమయం, వనరులు ఆ వెంచర్లో పెట్టేసినప్పుడు దాన్ని వదిలేయడం దాదాపు అసాధ్యం. అది కేవలం ఆర్థిక నష్టమే కాదు, అంత కష్టం వృధా అయినట్టే.
ఆర్థిక పెట్టుబడితో పాటు ఎమోషనల్ ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. వ్యవస్థాపకులకు అది వాళ్ల కల, వాళ్ల జీవితం. టీం మెంబర్స్కి అది వాళ్ల కెరీర్. అంత తేలికగా వదులుకోలేరు కదా.
రెండవ సూచిక, పబ్లిక్ లాంచ్ మరియు కస్టమర్ల ఆధారపడటం. మీ ప్రోడక్ట్ మార్కెట్లోకి వచ్చి జనం దానిమీద ఆధారపడటం మొదలుపెట్టాక మీరు దాన్ని ఆపేస్తే అది వాళ్ళ జీవితాలను, వ్యాపారాలను ప్రభావితం చేస్తుంది. అది నైతికంగా కూడా పెద్ద బాధ్యత. మీ బ్రాండ్ ఇమేజ్ పూర్తిగా డ్యామేజ్ అవుతుంది.
సరిగ్గా చెప్పారు. అదొక వాగ్దానం లాంటిది. ఒకసారి పబ్లిక్గా సేవ చేస్తామని ముందుకొచ్చాక దాన్ని నిలబెట్టుకోవాలి.
మూడవది, కమిటెడ్ టీం. మీ విజన్ను నమ్మి మంచి ఉద్యోగాలు వదులుకుని మీతో పాటు ఈ అనిశ్చిత ప్రయాణంలోకి వచ్చిన బృందం ఉన్నప్పుడు వాళ్ల నమ్మకాన్ని వమ్ము చేసి మధ్యలో ఆగిపోవడం అది నాయకత్వానికి చాలా కష్టమైన పని. వాళ్ల త్యాగాన్ని గౌరవించాలి.
ఇది చాలా పవర్ఫుల్ పాయింట్. ఒక బలమైన, నిబద్ధత కలిగిన బృందం ఏర్పడినప్పుడు అది కూడా వెనక్కి వెళ్లడానికి ఒక పెద్ద అవరోధమవుతుంది. వాళ్లంతా కలిసి ఒకే లక్ష్యం కోసం పనిచేస్తున్నారు కదా.
నాల్గవది, మార్కెట్ గమనించడం మరియు పోటీ. మీరు మార్కెట్లో ఒక స్థానం సంపాదించుకున్నాక మీ ఉనికిని పోటీదారులు, ఇండస్ట్రీ గమనిస్తూ ఉంటుంది. మీరు వెనక్కి తగ్గినా లేదా తడబడినా ఆ ఖాళీని భర్తీ చేయడానికి పోటీదారులు రెడీగా ఉంటారు. వాళ్లకు మీరే అవకాశం ఇచ్చినట్టవుతుంది. మీ మార్కెట్ షేర్, మీ స్థానం రెండూ ప్రమాదంలో పడతాయి.
ఈ అంశాలన్నీ కలిసి వచ్చినప్పుడు, అంటే గణనీయమైన పెట్టుబడి, ప్రజా బాధ్యత, టీమ్ కమిట్మెంట్, మార్కెట్ ఒత్తిడి, అప్పుడు వెనక్కి వెళ్లే ఆలోచన కూడా చెయ్యలేని పరిస్థితి వస్తుంది. ఇక్కడే ఆ కీలకమైన మానసిక మార్పు రావాలి. మూలాల్లో చెప్పినట్లు ఆలోచన ఎలా మారాలంటే, మనం ఇది చేయగలమా, ఇది అవుతుందా అనే సందేహం నుంచి, సరే ఇక వెనక్కి వెళ్ళలేం కాబట్టి దీన్ని సక్సెస్ చెయ్యడానికి ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే దృఢ నిశ్చయానికి ప్రాబ్లమ్ సాల్వింగ్ మోడ్లోకి షిఫ్ట్ అవ్వాలి. ఇక ప్లాన్ బి లేదు, ఉన్నది ప్లాన్ ఏనే. దాన్ని ఎలా వర్కౌట్ చేయించాలా అనే ఆలోచించడమే మార్గం.
వినడానికి ఇది చాలా చాలా కఠినమైన దశలా ఉంది. కానీ మూలం ఇంకో ముఖ్యమైన విషయం చెప్తోంది. ఈ కష్టకాలం, ఈ అగ్నిపరీక్ష, దీన్ని ధైర్యాన్ని మలిచే అగ్నిపరీక్ష, క్రూషిబుల్ that forges resilience అని అన్నారు. ఇది నిజానికి కంపెనీలను నాశనం చేయడానికి కాదు, వాటిని మరింత బలంగా మార్చడానికే ఉపయోగపడుతుంది అంటున్నారు. ఈ మంటలో కాలిన తర్వాతే ఉక్కు గట్టిపడినట్టు, ఈ సవాళ్లను దాటిన కంపెనీలే నిజమైన నిలదొక్కుకోగల సామర్థ్యమున్న సంస్థలుగా మారతాయి.
ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఆ కష్టాలు, ఆ వైఫల్యాలు అంతం కాదు, అవి పాఠాలు. వాటిని మనం ఎలా తీసుకుంటాం, వాటి నుండి ఏమి నేర్చుకుంటాం అనే దానిపైనే భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. సవాళ్లే అవకాశాలుగా మారేది ఇక్కడే.
ఇక్కడ ఇది నిజంగా ఆసక్తికరంగా మారుతుంది. ఆలోచించండి, ఈరోజు మీరు గంటల తరబడి కష్టపడి సరిచేసిన ఒక చిన్న టెక్నికల్ బగ్గుందే, రేపదే మీ ప్రాడక్ట్ యొక్క అత్యంత నమ్మకదగిన బలమైన ఫీచర్కు పునాది వేయవచ్చు. ఎందుకంటే ఆ సమస్యను సాల్వ్ చేయడానికి మీరు నేర్చుకున్న పాఠం అంత విలువైంది.
కరెక్ట్. ఉదాహరణకు స్కేలబిలిటీ సమస్యలను పరిష్కరించడానికి మీరు చేసిన మార్పులు భవిష్యత్తులో ఊహించనంతమంది యూజర్లు వచ్చినా తట్టుకునే శక్తిని మీ సిస్టమ్కి ఇస్తాయి. ఆ నొప్పి లేకుండా ఆ బలం రాదు.
అలాగే కస్టమర్ల ఫిర్యాదులను వింటూ, వాళ్ళ సమస్యలను అర్థం చేసుకుంటూ వాళ్లకు సపోర్ట్ ఇవ్వటానికి మీరు పడే తపన భవిష్యత్తులో మీ కంపెనీ మొత్తం కస్టమర్ సెంట్రిక్ కల్చర్తో పనిచేయడానికి పునాది వేస్తోంది. అంటే ప్రతి అడ్డంకి, ప్రతి కష్టం, దాన్ని సరిగ్గా ఎదుర్కొంటే అది మనల్ని పైకి తీసుకెళ్లే మెట్టుగా మారుతుంది.
అందుకే మనం మొదట అనుకున్నట్టు ఈ పాయింట్ ఆఫ్ నో రిటర్న్ ఒక ముగింపు కాదు, అదొక పరివర్తన. ఒక రకంగా చెప్పాలంటే పునర్జన్మ. ఆ అస్తవ్యస్తతను, ఆ సవాళ్లను ధైర్యంగా స్వీకరించి ప్రతి తప్పు నుండి పాఠాలు నేర్చుకుని మొండిగా పట్టుదలగా ముందుకు సాగేవారే విజేతలుగా నిలుస్తారు. వారే భవిష్యత్తుని నిర్మిస్తారు.
ఈ సిద్ధాంతాలు నిజ జీవితంలో ఎలా ఉంటాయో చూపించడానికి మూలంలో ఒక నిర్దిష్టమైన చాలా స్ఫూర్తిదాయకమైన సందర్భాన్ని ప్రస్తావించారు. అది దూరదృష్టి కలిగిన నాయకుడు మిస్టర్ యాష్ ముఫ్రై, ఆయనకు గైడ్ చేసే సన్నిహిత బృందం, పనిపట్ల అంకితభావం ఉన్న టెక్నికల్ టీమ్స్, జ్ఞానాన్ని పంచుకునే విక్టరీ విత్ యాష్ వేదిక.
వీటన్నిటికన్నా ముఖ్యంగా ఈ గొప్ప లక్ష్యం మీద, ఆ నాయకత్వం మీద అచంచలమైన విశ్వాసం ఉంచి ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్న విశ్వాసపాత్రులైన ఫాలోయర్స్ కమ్యూనిటీ. మనం ఇంతసేపు చర్చించుకున్న ఆ కష్టతరమైన, అనిశ్చితమైన, కానీ చివరికి పరివర్తన కలిగించే పాయింట్ ఆఫ్ నో రిటర్న్ ప్రయాణానికి ఇదొక సజీవ ఉదాహరణ లాంటిది.
ఈ నిర్దిష్ట ఉదాహరణను మనం చర్చించిన విస్తృత సూత్రాలతో ముడిపెట్టడం చాలా ఆసక్తికరంగా ఉంది. చూడండి, పాయింట్ ఆఫ్ నో రిటర్న్ అనే గీతను దాటడానికి కేవలం టెక్నాలజీ లేదా డబ్బు సరిపోదు. అది ముఖ్యం, కానీ అంతకన్నా ఎక్కువ కావాలి. మిస్టర్ యాష్ ముఫర్రా లాంటి బలమైన, స్పష్టమైన విజన్ ఉన్న లీడర్షిప్, ఆ లక్ష్యం కోసం కలిసి పనిచేసే టీం యొక్క సమష్టి కృషి, విక్టరీ విత్ యాష్ లాంటి ప్లాట్ఫామ్స్ ద్వారా లభించే నాలెడ్జ్, ఎంకరేజ్మెంట్, ఇంకా అన్నింటికన్నా ముఖ్యంగా ఆ మొత్తం ప్రయత్నం మీద నమ్మకముంచిన కమ్యూనిటీ యొక్క తిరుగులేని మద్దతు. ఈ అంశాలన్నీ ఎంత కీలకమో ఈ ఉదాహరణ స్పష్టం చేస్తుంది. మూలంలో చెప్పినట్లు ఆ అద్భుతమైన, ధైర్యవంతమైన, అందమైన కొత్త వ్యాపార కలను చేరుకోవడానికి కావలసిన అసలైన ఇంధనం ఆ నమ్మకం, ఆ సమష్టి కృషియే. అవి లేకపోతే ఎంత గొప్ప టెక్నాలజీ అయినా సరే ఆ ఒత్తిడిని తట్టుకోలేదు.
కాబట్టి ఈ సుదీర్ఘ చర్చ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన విషయాలేమిటి? టెక్ వెంచర్ల ప్రయాణంలో పాయింట్ ఆఫ్ నో రిటర్న్ అనేది ఒక అనివార్యమైన, కీలకమైన ఘటం. ఆరంభ దశలో ఉండే ఆ సహజమైన గందరగోళం, ఎంవీపీ ఎదుర్కొనే పరిమితులు, ఒకేసారి టెక్నికల్ సవాళ్లను, మార్కెట్ ఒత్తిళ్లను ఎదుర్కోవాల్సిన ద్వంద్వ పోరాటం, ఇవన్నీ ఆ దశకు దారితీస్తాయి.
అంతేకాదు, ఆ వెనక్కి తిరగలేని స్థితిని గుర్తించే అంశాలు భారీ పెట్టుబడి, public dependency, team commitment, market పోటీ, ఇవన్నీ కలిసి వ్యవస్థాపకులను, సంస్థలను ఇక ముందుకు సాగడమే మార్గం అనే స్థితికి నెడతాయి.
కానీ అతి ముఖ్యమైన విషయమేంటంటే, ఆ దశ కేవలం ఒత్తిడితో కూడుకున్నదే కాదు, అది పరివర్తనకు, బలాన్ని నిర్మించుకోవడానికి ఒక అవకాశం. కష్టాల ద్వారానే పాఠాలు నేర్చుకుంటాం, తప్పుల నుండే బలమైన పునాదులు వేస్తాం. మిస్టర్ యాష్ ముఫరే, వారి బృందం, వారి కమ్యూనిటీ వంటి ఉదాహరణలు ఈ ప్రయాణంలో లీడర్షిప్, టీం వర్క్, విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నాయి.
అవును. తుదిగా ఒక్క మాటలో చెప్పాలంటే, ఈ పాయింట్ ఆఫ్ నో రిటర్న్ అనేది భయపడాల్సిన అగాధం కాదు. అది దాటగలిగితే మరింత బలంగా, దృఢంగా మారడానికి సహాయపడే ఒక అగ్ని పరీక్ష లాంటిది. సవాళ్లను సమస్యలుగా చూడకుండా ఎదుగుదలకు అవకాశాలుగా స్వీకరించి, నిరంతరం నేర్చుకుంటూ పట్టుదలతో ముందుకు సాగడమే విజయానికి ఏకైక మార్గమనిపిస్తుంది.
సరే, ఈ చర్చను ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్న వదిలి వెళ్తున్నాం. ఈ వెనక్కి తిరగలేని స్థితి అనే గీతను విజయవంతంగా దాటిన తర్వాత ఒక బృందం లేదా వ్యవస్థాపకుడు తమ ఫోకస్ని కేవలం సర్వైవల్ మోడ్ నుంచి నిజమైన గ్రోత్, ఎక్స్పాన్షన్ వైపుకి ఎలా మార్చగలరు?
ఆ మార్పు సక్సెస్ అవ్వడానికి ఎలాంటి స్ట్రాటజిక్ మార్పులు అవసరం? అంతకన్నా ముఖ్యంగా వాళ్ల మైండ్సెట్లో, మానసిక స్థితిలో ఎలాంటి మార్పులు రావాలి? దీని గురించి మీ ఆలోచనలేమిటో మీరే అన్వేషించండి. ఈరోజు మాతో పాటు ఈ లోతైన విశ్లేషణలో సమయం గడిపినందుకు ధన్యవాదాలు. మరో ఆసక్తికరమైన అంశంతో త్వరలో కలుద్దాం.